హాయ్ అండి, ఈరోజు సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ టిప్స్ అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాము. ఎగ్స్ ఉడకపెట్టుకునేటప్పుడు ఒక్కొక్కసారి పైకి పొంగిపోతూ ఉంటాయి, అలాగే కరిగిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఉండాలి అంటే ఎగ్స్ ఉడకపెట్టేటప్పుడు సాల్ట్తో పాటు అదే రాళ్ళుప్పు వేసుకుంటారు కదా కొందరు, వాటితో పాటు ఒక పావు టీ స్పూన్ వరకు నూనెను వేసుకుంటే ఎగ్స్ అనేవి పైకి పొంగకుండా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. ఆనియన్స్ వేయించుకునేటప్పుడు త్వరగా వేగాలి, అన్నీ కలిపి ఈవెన్గా వేగాలి, అడుగు మాడకుండా ఉండాలి అంటే ఆనియన్స్ వేయించుకునేటప్పుడు ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని వేయించుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే ఆనియన్స్ అనేవి త్వరగా వేగుతాయి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. దోశ పిండి కోసం పప్పును నానబెట్టుకుంటాం. అయితే అందరికీ దోశలు క్రిస్పీగా రావు, ఎందుకంటే ఒక గ్లాసు పప్పుకి 2 గ్లాసుల బియ్యంతో పాటు పావు కప్పు వరకు శనగపప్పు, 1 టీ స్పూన్ మెంతులు వేసుకుని నానబెట్టుకుంటే దోశలు క్రిస్పీగా వస్తాయి. అలాగే మిక్సీ కొట్టేటప్పుడు మరో పావు కప్పు వరకు అటుకులను యాడ్ చేస్తే దోశలు అచ్చం షాప్లో కొనేటప్పుడు ఎంత క్రిస్పీగా ఉంటాయో అలానే వస్తాయండి. ఒకసారి ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందో నాకు తెలియచేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి కర్రీ చేసేటప్పుడు టమాటోని మనం ఈ విధంగా గ్రేవీ అయితే చేసుకుంటాం కదా, అలా చేసుకునేటప్పుడు టమాటో గ్రేవీ నుండి ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత కారం ఇంకా ఏమైనా మసాలాలు యాడ్ చేయాలనుకుంటే మసాలాలు యాడ్ చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత ఇలా యాడ్ చేసి ఒక 2 మినిట్స్ పాటు వీటిని ఫ్రై చేశాక ఇందులో మనం ఎగ్స్ అయినా ఏవైనా యాడ్ చేసుకొని కర్రీని చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఈసారి మీరు ఇలా చేయండి, మీకు రిజల్ట్ ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. సిజర్ కొద్ది రోజులు వాడేసరికి వాటి షార్ప్నెస్ అయితే తగ్గిపోతుంది కదా, కరెక్ట్గా కట్ అవ్వదు. అలా అని మళ్ళీ కొత్త సిజర్ని అయితే కొనేస్తాం, అవసరం లేదండి. అదే సిజర్ని మళ్ళీ షార్ప్గా తయారు చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరి ఇంట్లో సాల్ట్ అయితే ఉంటుంది కదా, ఆ సాల్ట్లో సిజర్ని మనం కట్ చేసేటప్పుడు ఎలా అంటామో అలానే అనేసుకుంటే మళ్ళీ సిజర్ అనేది చాలా షార్ప్గా తయారవుతుంది. కొత్త సిజర్ కొనేటప్పుడు ఎలా ఉంటుందో అలానే షార్ప్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. స్టవ్ పక్కన లైటర్ పెట్టడానికి ఆల్రెడీ ఇంతకుముందు ఒక టిప్ని అయితే షేర్ చేశాను. అదేనండి, వాల్కి కార్డ్బోర్డ్ని అంటించి అందులో లైటర్ పెట్టొచ్చు అని చెప్పాను కదా. ఒకవేళ కార్డ్బోర్డ్ లేకపోతే ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, ఇలాంటి బాటిల్ని ఒకటి వాల్కి డబుల్ గమ్ టేప్ని పెట్టేసుకున్నామంటే ఇందులో స్టవ్ పక్కన లైటర్ని అయితే ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి టీ చేసిన తర్వాత టీ పొడిని పడేస్తాము. అలా అస్సలు పడేయని అవసరం లేదండి, టీ పొడిని కూడా యూజ్ చేయొచ్చు. ఎలా అంటే ఒకటి వీటిని మనం మొక్కలకి వేసామంటే ఎరువుగా పనిచేస్తుంది. అలాగే కిచెన్లో ఎక్కువగా పని చేసి చేసి చేతులు కొద్దిగా రఫ్గా తయారవుతాయి కదా, అలాంటి టైంలో ఈ పొడితో మనం ఒక 5 మినిట్స్ పాటు రబ్ చేసుకుని వాష్ చేసుకున్నామంటే మళ్ళీ చేతులు చాలా నీట్గా అయిపోతాయి.
బయటికి వెళ్ళేటప్పుడు మేకప్ని అయితే అప్లై చేసుకుంటాం. ఒక్కొక్కసారి ఫౌండేషన్ అయిపోతుంది. అలాగే ఎక్కువ మనీని వేస్ట్ చేసి మేకప్ని అప్లై చేసుకోవడం కోసం బ్యూటీ పార్లర్ కూడా వెళ్తాము. అలా కాకుండా తక్కువ ఖర్చుతో ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఎలా అనుకుంటున్నారా? ఫేర్ అండ్ లవ్లీ అలాగే పౌడర్, ఈ రెండు ఉంటే చాలు. ఈ రెండు బాగా మిక్స్ చేయాలి. ఇవి మిక్స్ చేసిన తర్వాత వీటిని మనం ఫేస్కి అప్లై చేసుకున్నామంటే చాలా షైనింగ్ వస్తుంది, గ్లోగా కనిపిస్తుందండి. నార్మల్గా ఫేర్ అండ్ లవ్లీ అప్లై చేసేయడానికి ఇలా మిక్స్ చేసి అప్లై చేయడానికి చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. ఇది ఒకవేళ మన ఫేస్ పైన వాటర్ పడినా సరే ఇది వదలదండి, అంత నీట్గా షైనింగ్గా ఉంటుంది. వన్ డే మొత్తం ఊడకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర హెయిర్ బ్యాండ్స్ అయితే పెట్టుకుంటాం. అయితే అవి బయట విడేస్తే వాటిపైన చెత్త అనేది పడుతూ ఉంటుంది కదా, ఎక్కువ రోజులు అలానే ఉండిపోతే దుమ్ము ధూళి పట్టేస్తాయి. అలా కాకుండా ఏదైనా ఒక చిన్న డబ్బాని తీసుకుని ఇలా వేసేసుకొని పెట్టేసుకున్నామంటే చూడడానికి కూడా నీట్గా కనిపిస్తాయి, దుమ్ము ధూళి అవ్వకుండా ఎప్పుడు ఏది కావాలంటే అది వెంటనే తీసి పెట్టేసుకోవచ్చు. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. ఈ మధ్య ఎక్కువగా గ్యాస్ట్రిక్ సమస్యతో చాలామంది బాధపడుతున్నారు కదండి. ప్రతి ఒక్కరింట్లో ఒక్కరైనా గ్యాస్ట్రిక్ సమస్యతో ఉంటున్నారు. అది మనం సులువుగా బయటపడాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. వాము, జీలకర్ర, సోంపు, ధనియాలు, అలాగే అల్లం, ఈ 5. వాము, జీలకర్ర, సోంపు, ధనియాలు ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క స్పూన్ తీసుకోండి. అలాగే అర ఇంచు వరకు అల్లాన్ని తీసుకొని ఒక 2 గ్లాసుల వాటర్ని ఒక బౌల్లో తీసుకొని బాగా మరగనివ్వాలి. ఇవి వేసి బాగా మరగనివ్వాలి. అవి ఒక గ్లాస్ వరకు వాటర్ అయిపోవాలి. 2 గ్లాసుల వాటర్, 1 గ్లాస్ వాటర్ అయిపోవాలి. అంతవరకు మరిగించిన తర్వాత మార్నింగ్ లేవగానే ఖాళీ కడుపుతో వీటిని తీసుకున్నామంటే గ్యాస్ట్రిక్ సమస్య నుండి 1 మంత్లో బయటపడచ్చు. 1 మంత్ ట్రై చేయండి, మీకు రిజల్ట్ కనిపిస్తుంది. అలాగే ఇవి తీసుకున్న తర్వాత అరగంట వరకు ఏమీ తినకూడదు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. చిన్న చిన్న డబ్బాలో స్పూన్ పెట్టాలంటే మనకి అవ్వదు, అంటే ఆ డబ్బా పట్టదు. అలానే స్పూన్ పెట్టకపోతే కొలత తెలియదు. ప్రతిసారి స్పూన్ వేరే దగ్గర తీసి వేయాలంటే చిరాకు వస్తుంది కదా. వాటితో పాటు స్పూన్ క్యారీ చేయాలి అంటే ఇలా ఏదైనా ఒక రబ్బర్ని పెట్టి వాటికి స్పూన్ పెట్టేసుకున్నామంటే వాటితో పాటు ఉంటుంది కాబట్టి ఎప్పుడు ఎంత కావాలంటే అంత ఈజీగా తీసి వేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బొరుగులు, మురియాలు. ఇవి మనం డబ్బాలో వేసుకున్నా సరే మెత్తగా అయిపోతాయి కదా కొద్ది రోజులకి. అలా ఎప్పుడూ కాకుండా ఉండాలి, ఎన్ని రోజులైనా అలానే మంచిగా కరకరలాడుతూ ఉండాలి అంటే కొన్న వెంటనే డబ్బాలో వేసుకున్న వెంటనే ఆ తర్వాత కొద్దిగా బియ్యాన్ని తీసి ఆ మురియాల్లో వేసేసుకున్నామంటే ఈ బియ్యం వాటిలో ఉన్న చెమ్మని పీల్చేస్తుంది కాబట్టి మురియాలు ఎన్ని రోజులు ఉన్నా సరే మెత్తపడకుండా ఉంటాయి. ఇవేనంటే ఈరోజు టిప్స్. ఈ టిప్స్ అలానే కామెంట్ చేయండి. వీడియోని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.